హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ బడతల మారికుమార్, లా స్టూడెంట్. ఈరోజు మన ఎంటీ న్యూస్ ఛానల్లో తెలుసుకోబోయే చట్టం ఏంటంటే AW ల్యాండ్ అంటే ఏమిటి, ఆ యొక్క AW land సాధారణ ప్రజలకు, పేద ప్రజలకు ఏ విధంగా ఆ యొక్క ల్యాండ్ ఉపయోగపడుతుంది, ఏ విధంగా ఆ యొక్క ల్యాండ్ మీద మనం పట్టా పొందవచ్చు, ఈ యొక్క ల్యాండ్ పైన కమిటీ సభ్యులు ఎవరుగా ఉంటారు, మనము అందులో ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాము కానీ అందుకు పట్టా రాలేదా, ఏ విధంగా అనేది ఈరోజు తెలుసుకుందాం. AW land అంటే అసైన్డ్ వేస్ట్ ల్యాండ్ అని అర్థం. వేస్ట్ అంటే పనికిరాని, వ్యర్థం కానీ పనికిరాని ల్యాండ్ అని అర్థం. ఇది యాక్ట్ 9/1997లో వచ్చినటువంటి అసైన్మెంట్ చట్టంలో ఇది ఒక ప్రక్రియ, ఇది ఒక భాగం. ఈ యొక్క AW land అనేదాన్ని అసైన్మెంట్ చేసి పంపిణీ చేసిన తర్వాత, పట్టా ఇచ్చిన తర్వాత మిగులుగా ఉన్న భూమిని AW land అంటారు, దాన్ని వేస్ట్ ల్యాండ్ అంటారు. అదేవిధంగా ఈ అసైన్డ్ వ్యర్థ భూమి అర్థం ఇది 21 జనవరి 1997న వచ్చినటువంటి అసైన్మెంట్ చట్టం ప్రకారం ఇది అందులో ఒక ప్రక్రియ. ఈ చట్టంలో సుమారు 9 సెక్షన్లు ఉంటాయి. ఈ సెక్షన్లతో పాటు మరియు కొత్తగా సవరణ చేసిన చట్టంలో మరొక చట్టాన్ని చేర్చారు. మొత్తం 10 సెక్షన్లు ఉంటాయి. ఇందులో లాస్ట్ చట్టం ఏంటంటే రూల్స్ మేకింగ్ పవర్ అనేది ఒక సెక్షన్ని యాడ్ చేశారు. అదేవిధంగా ఈ యొక్క చట్టంలో 10 సెక్షన్లు ఉంటే ఆ 10 సెక్షన్లలోని 8వ సెక్షను ఈ యొక్క చట్టాన్ని ఏ విధంగా అయితే దుర్వినియోగం చేసినా, ఆక్రమించుకున్నా, ఆ యొక్క లబ్ధిదారుని కాకుండా లబ్ధిదారుని బెదిరింపులకు గురి చేసిన ఈ యొక్క చట్టం సెక్షన్ 8 అనేది చాలా వివరంగా శిక్షలు అమలు చేస్తుంది. ఈ యొక్క సెక్షన్ 8 ప్రకారం ఆ విధంగా పాల్పడిన వ్యక్తిపై 6 నెలలు జైలు శిక్ష, 2000 జరిమానా కూడా ఈ సెక్షన్ విధిస్తుంది. అదేవిధంగా ఈ చట్ట ప్రకారం లబ్ధిదారుడు పొందాలంటే అందులో SC, ST, BC, minority నిరుపేద ప్రజలు వారి యొక్క నెలసరి ఆదాయాన్ని వారి యొక్క ఆదాయాన్ని ప్రకారం ఎంపిక చేస్తారు. ఈ ఎంపిక విధానంలో కీలకంగా ఎంఆర్ఓ గారు ప్రధానంగా ఎంపిక చేస్తూ మరియు అవసరమైతే ఆర్డీఓ గారి సలహా మేరకు ఈ యొక్క కమిటీలో ఉన్నటువంటి ఈ ఇద్దరు సభ్యులు ఖచ్చితంగా ఎవరు లబ్ధిదారులు అనేది నిర్ణయం చేసి వారికి పట్టాను మంజూరు చేస్తారు. అసైన్మెంట్ కమిటీ ఆమోదం డీప్ ఫ్రమ్ పట్టాను పొందాలంటే ఈ యొక్క భూమిని మనం సుమారుగా 10 నుంచి 20 సంవత్సరాలు అనుభవంలో కలిగి ఉండాలి. అందులో సాగు చేసుకుంటున్నాము, మేము తింటున్నాము, ఈ యొక్క సాగు మేము చేసుకునే ఈ యొక్క వ్యవసాయం ద్వారానే మా ఆర్థిక వనరులు ఉన్నాయి, మా జీవన ఆధారం ఇదే అని చెప్పి మనం ఈ యొక్క ఎంఆర్ఓ గారికి నిరూపితంగా చేయాలి. ఈ యొక్క చట్ట ప్రకారం మనం 10 లేదా 20 సంవత్సరాలు ఈ వ్యవసాయ భూమిలో ఉండాలి, అప్పుడే మనకు ఈ పట్టా ఇస్తారు. అసైన్మెంట్ పట్టా కాకుండా మన అనుభవంలో ఉంటే, మన అనుభవంలో ఈ యొక్క పొలం ఆధీనంలో ఉంటే ఈ యొక్క అసైన్మెంట్ కమిటీ ఇస్తారు. ఈ అసైన్మెంట్ కమిటీలో మెయిన్గా 7 మంది సభ్యులు ఉంటారు. అందులో చైర్మన్గా జిల్లా కలెక్టర్ గారు మరియు కమిటీ సభ్యులుగా జాయింట్ కలెక్టర్, ఆర్డీఓ గారు, జిల్లా సర్వేయర్ గారు మరియు జిల్లా రిజిస్టర్ అధికారి గారు, జిల్లా వ్యవసాయ అధికారి గారు మరియు లాస్ట్కు ఎంఆర్ఓ గారు. ఈ 7 మంది సభ్యులు ఈ కమిటీని నిర్ణయిస్తారు. ఈ 7 మంది కమిటీ నిర్ణయించిన ప్రకారమే ఆ సభ్యునికి డి పట్టా ఫామ్ వస్తుంది. అదేవిధంగా ఈ యొక్క చట్ట ప్రకారం ఒక వ్యక్తి డి పట్టా పొంది డి పట్టాలో ఉన్నటువంటి పొలాన్ని సాగు చేసుకుంటూ ఉన్న తరుణంలో అతను ఏదైనా గిఫ్ట్ డీడ్ కానీ మరియు ఏదైనా తనఖా పెట్టడం కానీ, వేరే వారికి కౌలుకి ఇచ్చినా కానీ, మరియు ఈ యొక్క స్థలాన్ని, ఈ పొలాన్ని ఎవరైనా కబ్జా చేయాలని బెదిరింపులకు గురి చేసినా లేదా దాడి చేసినా వీటికి శిక్షలు ఉన్నాయి. ఇందులో ఏదైనా ఎస్సీ ఎస్టీ అంటే ఈ ఇద్దరు వ్యక్తులపై బీసీ కానీ, మైనార్టీ కానీ, ఓసీ వ్యక్తి కానీ దాడి చేసి ఈ పొలాన్ని ఆక్రమిస్తే ఎస్సీ ఎస్టీ పిఓ యాక్ట్లోని section 3 subsection 1 clause Y ప్రకారం ఒక section, section 3 subsection 1 clause Y ప్రకారం మరో section, section 3 subsection 2 clause VA ప్రకారము మరొక సెక్షన్. ఈ సెక్షన్ ప్రకారం నాన్ బెయిలబుల్గా ఉంటుంది. అతను ఖచ్చితంగా రిమాండ్కు పోవాల్సి వస్తుంది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అనగా బీసీ మైనార్టీ ఈ యొక్క ఇద్దరి నిరుపేద ప్రజలకు ఈ ల్యాండ్ ఇస్తే ఈ యొక్క సెక్షన్ యాక్ట్ 1977లోని సెక్షన్ 3 సెక్షన్ 7 సెక్షన్ 6లు ఈ యొక్క శిక్షలు ఫైన్లు అమలు చేస్తాయి. ఈ యొక్క సెక్షన్ ప్రకారము 6 నెలలు జైలు శిక్ష, 2000 జరిమానా కూడా ఉంటుంది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ ప్రకారము 5 నుంచి 7 సంవత్సరాలు, ఇప్పుడు పొడిగించగా 10 సంవత్సరాలు అయింది. ఈ యొక్క 7 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాలు జైలు శిక్షతో పాటు జరిమానా కూడా ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి జడ్జి గారి యొక్క తీర్పును బట్టి జరిమానా విధిస్తారు. ఈ యొక్క శిక్షలు బెదిరింపులకు గురి చేసిన, దాడి చేసిన ఈ యొక్క చట్ట ప్రకారం ఈ 2 సెక్షన్లు వస్తాయి. అదేవిధంగా ఎవరైనా వీటిని తనఖా పెట్టడం కానీ, గిఫ్ట్ డీడ్కి ఇవ్వడం కానీ, కౌలుకి ఇవ్వడం కానీ చేస్తే ఈ యొక్క కమిటీకి తెలిస్తే, ఈ కమిటీకి ఎవరైనా ఫిర్యాదు చేస్తే ఈ డి పట్టా ఫామ్ క్యాన్సిల్ చేసే అధికారం కూడా ఈ యొక్క కమిటీకి ఉంది. కావున ప్రతి ఒక్కరూ దీన్ని తెలుసుకొని జాగ్రత్తగా అనుభవంలో ఉండాలి. ఈ యొక్క AW land అనేది ఈ యొక్క 4 కులాలకు మాత్రమే, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు మాత్రమే ఈ యొక్క హక్కు అనుభవం కలగదు, వీరికి మాత్రమే ఇవ్వగలరు. ఈ యొక్క AW ల్యాండ్లో ఎవరైనా ఓసీ క్యాండిడేట్లు కూడా ఉంటే వాటిని తొలగించి మాకు మంజూరీ వచ్చేయమని చెప్పి ఎంఆర్ఓ గారికి అర్జీ ఇవ్వవచ్చు. అది చట్ట ప్రకారం ఓసీలు ధనవంతికులు ఉండడం వారి యొక్క చట్ట ప్రకారం విరుద్ధం. కావున ప్రతి ఒక్కరు ఈ చట్టాన్ని తెలుసుకొని AW land అంటే ఏమిటి, AW land సాధారణ నిరుపేద ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది కూడా మనం ఈ చట్ట ప్రకారం తెలుసుకొని ముందుకు సాగాలి. అదేవిధంగా ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలే కాకుండా ఏదైతే మనకు పొదుపు మహిళా సంఘాలు ఉన్నారో వారు కూడా వారి యొక్క ఆర్థిక అభివృద్ధి కోసం ఈ ల్యాండ్ను కూడా పంపిణీ చేయవచ్చు. ఈ పంపిణీ అనేది గతంలో ఉన్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరియు సోనియా గాంధీ, ఇందిరాగాంధీ ప్రభుత్వంలో కూడా ఈ యొక్క ల్యాండ్ను మనకు పొదుపు మహిళా సంఘాలకు కూడా కొందరు పంచారు. ఆ విధంగా వీరు కూడా లబ్ధిదారులే. కావున ప్రతి ఒక్కరూ ఈ చట్టాలను తెలుసుకొని మీ యొక్క సమస్యని మీరే పరిష్కరించే విధంగా మన యొక్క ఛానల్ పనిచేస్తుంది. కావున మరిన్ని వీడియోల కోసం మీ ముందుకు రాబోతున్నా. కావున మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియోను 10 మందికి ఉపయోగపడే విధంగా షేర్ చేస్తారని ఆశిస్తూ నేను మీ భర్తన్ కుమార్. అందరికీ నమస్కారం.